ఆయన మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేద్దాం, నా రూపం నరులకిద్దాం, నరుడు నన్ను నిరూపిస్తాడు. దేవుడు లేడు, దేవుడు లేడు అని చాలామంది అంటుంటూ ఉంటారు. విషయం చెప్పమంటారా? దేవుడు లేడని నిరూపించే ఒక్క సాక్ష్యం నీ దగ్గర లేదు. నా దగ్గర దేవుడు ఉన్నాడు అని నిరూపించే సాక్ష్యాలు అలిసిపోయినన్ని ఉన్నాయి. లేడని వాదించే శక్తి నీకు లేదు, ఉన్నాడని నిరూపించే కెపాసిటీ నాకుంది. అందుకే దేవుడు ఈ భూప్రపంచంలో ఉన్నటువంటి మానవాళ్ళందరూ దేవుని గురించి తెలుసుకోవాలని ఒక బ్రహ్మాండమైనటువంటి ఏర్పాటు చేశాడు. ఎవడైనా నమ్మాలి. ఎలా నమ్మాలి? అపోస్తుల కార్యములు 26వ అధ్యాయము 27వ వచనం చూడండి. ఈరోజు మీకు ఒక మంచి సులభమైనటువంటి సులువైనటువంటి ఒక ట్రిక్ చెప్తాను.
అగ్రిప్ప రాజా,
అగ్రిప్ప రాజా,
తమరు ప్రవక్తలు నమ్ముచున్నారా?
తమరు ప్రవక్తలను నమ్ముచున్నారు కదా?
నమ్ముచున్నారని నేను ఎరుగుదును.
నమ్ముచున్నారని నేను ఎరుగుదును.
అందుకు అగ్రిప్ప, ఇంత సులువుగా నన్ను క్రైస్తవుని చేయుచున్నారే,
అందుకు అగ్రిప్ప, ఇంత
నన్ను
సులభముగా క్రైస్తవుని చేయజూచుచున్నావా? భలే మాట్లాడాడండి. ఏంటి ఇంత సులభముగా? అవును, దేవుణ్ణి నిరూపించడం, క్రీస్తును ఒప్పించడం కష్టమా సులభమా చెప్పాలి.
సులభం
ఏమంటున్నాడు అక్కడ? ఎంత సులభముగా? అవును, చాలా ఈజీ. ప్రపంచంలో దేవుణ్ణి నిరూపించడమే ఈజీ. ఎంత సులభమా? అవును. ఎంత సులభమా? అవును. సులభమైన పద్ధతి దేవుడు ప్రవేశపెట్టాడు ఈ లోకంలో. ఈజీగా దేవుణ్ణి నమ్ముకోవచ్చు, కష్టపడవనవలసిన అవసరత లేదు, కష్టం లేదు, సులభం. దేవుణ్ణి నమ్మడమే దేవుడు సులభం చేశాడండి. మిగిలినవన్నీ కష్టమేనండి. మనిషి బ్రతకడం కష్టం, దేవుణ్ణి నమ్మడం చాలా సులభం. అందుకే దేవుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏమన్నా తెలుసా? మార్కు సువార్త 16వ అధ్యాయము 16 వచనం ఒకసారి మీరు చూడండి. నమ్మి బాప్తిస్మము పొందువాడు రక్షింపబడును.
రక్షింపబడును.
ప్రపంచానికి దేవుడు చెప్పేస్తున్నాడు, నమ్మి బాప్తిసం పొందావా రక్షింపబడును. నమ్మితే రక్షింపబడిపోతావు.
నమ్మని శిక్ష విధింపబడును.
నమ్మని వానికి శిక్ష. రాయ్, ఎవడు నమ్మకపోయినా వాడిని శిక్షిస్తాను. బైబిల్. నమ్మకపోతేనే శిక్ష. ఎందుకు నీకు శిక్ష వేయాలనుకుంటున్నానంటే నిన్ను నమ్మించడానికి చాలా సులభం చేశాను కనుక. నమ్మలేదు అనుకో, ఇంత సులభముగా. విందురుగాని ప్రసంగంలో ఎవడైనా నమ్మవలసిందే.
నమ్మి బాప్తిసం పొందిన
నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును.
నమ్మని
నమ్మితే రక్షింపబడు. నమ్మడం ఎంత ఈజీ చెప్పండి. ఇప్పుడు నమ్మటం 100 కేజీలు బస్తా పైన ఎత్తుకోవాలా? ఏం చేయడం? ఏం చేయడం అమ్మా? కష్టమా ఈజీయా చెప్పాలి.
కష్టం.
ఈజీయే. భలేగన్నది ఆవిడ. నమ్మడం ఈజీయే. ఎంతోమంది నమ్ముతున్నా, నమ్మడం లేదటి. ఎంతోమంది నమ్మి మోసపోయి అలిసిపోయి దేవుడి దగ్గరికి వచ్చాం. ఇక్కడ కూడా నీకు అంత డౌట్ ఏటమ్మా మరి? నమ్మడం సులభం. నమ్మడం ఈజీ అయినప్పుడు సులభమైన దానిని కూడా నమ్మలేదు ఎందుకురా? అందుకే నీకేస్తాను. నమ్మని వానికి శిక్ష విధింపబడును. చాలామంది అంటున్నారు, ఏంటండి నమ్మకపోతే మీ దేవుడు శిక్షిస్తాను అంటున్నాడు. అంటున్నాడు, శిక్షిస్తాడు, శుభ్రం ఉతికేస్తాడు నిన్ను. ఎందుకు ఉతుకుతాడంటే సులభ వాయిదా పద్ధతిలో కొన్ని కొన్ని ఉన్నాయి నిన్ను నమ్మించడానికి. నువ్వు పెద్ద ఎలాంటి తెలివైనోడువైనా, అతి తెలివితే ఇట్లు ఉన్నవాడువైనా, మూర్ఖుడు అయినా, హేతువాదివైనా, నాస్తికుడివైనా, క్రైస్తవుడి ముందు ఎవడైనా తల దించుకొని వెళ్ళిపోవలసిందే దేవుని విషయంలో. ఎందుకంటే మన దగ్గరున్న సాక్ష్యం అంత గొప్ప సాక్ష్యం. దేవుడు అంటున్నాడు, ప్రతి మనిషి చేతిని బిగించి ముద్ర వేశాను. ఎందుకు చేతిని దేవుడు బిగించాడు తెలుసా? ఈ చేతి మీద ముద్ర వేశాడట, అది వేలి ముద్ర. నాలాంటి వేలి ముద్ర 700 కోట్ల మందిలో ఒక్కడకు ఉండదు. నీకున్న వేలి ముద్ర నాకు ఉండదు. నీ వేలి ముద్ర నీ కూతురుకు ఉండదు, నీ కొడుకు ఉండదు, నీ తండ్రికి ఉండదు, నీ తల్లికి ఉండదు. నీ వేలి ముద్ర ఒక్కటే ఉంటుంది. ఎందుకు ఒక్కటే దేవుడు వేశాడు? దేవుడు ఒక్కడని చెప్పడానికి, నిరూపించుటకు నీకు దేవుడు చేతి మీద వేలి ముద్ర వేసి పంపాడు.
చెప్పు. వేలి ముద్ర ఒక్కటే. ఎందుకు ఇది ఒకే ఒక ముద్ర వేశాడంటే సృష్టి కార్యమును తెలుసుకొనున్నట్లు. సృష్టికర్తలు ఎందరో, సృష్టిని సృష్టించిన దేవుళ్ళు ఎందరో అని నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు. నీ వేలి ముద్ర ఒక్కటే కదా, సృష్టికర్త ఒక్కడే అని వెళ్ళి చెప్పు. ఎందుకు వేలి ముద్ర? దేవుడు అంటున్నాడు, ప్రతి మనిషి చేతిని బిగించి ముద్ర వేశాను. ఏమని తెలుసా? సృష్టి కార్యమును తెలుసుకోవాలని. ఎవరు దేవుడు, ఎవరు దేవుళ్ళు అని ఈరోజు ప్రపంచము అనుమానంతో ఉన్నది కదా. చెప్పు నువ్వు. మన పోలిక చెప్పున మన స్వరూపమందు, మా స్వరూపాల గురించి చెప్పడానికే నీకు ఈ రూపం ఇచ్చాము. చెప్పు నువ్వు. వేలి ముద్ర చూపించి దేవుడు ఒక్కడే అని చెప్పు. నీ వేలు చూపించి ఈ లోకానికి తెలియజేయి. ఒకవేళ చేతులే లేవా? చేతులు లేనోడు ఎలాగండి దేవుని నిరూపిస్తాడు అని అతి తెలివితేటలు ఏమైనా ప్రదర్శించాలనుకుంటున్నా నువ్వు? అయితే కంగారు పడకు. ఓ పని చేయి, పెదవి చూపించు. ఫోటో వేస్తారు చూడండి, అది మీదో నాదో ఎవరిదో చెప్పుకోండి. లిప్ ప్రింట్, వేలి ముద్ర లాంటి మరొక ముద్రే పెదవి మీద ఉన్నటువంటి ముద్ర. తెలుసా మీకు ఆ సంగతి? దొంగలు వేళ్లకు గ్లౌజులు వేసేసుకొని తప్పించుకోవాలనుకుంటే ఇలాంటి బాటిల్లో ఉన్నటువంటి ఇలాంటి మూత తీసి ఇలా పెదవి పెట్టి అయిపోయాడు. అయిపోయాడు, ముద్ర పడిపోయింది అక్కడ. ఏ ముద్ర? పెదవి ముద్ర, ఆధారాల ముద్ర, అధరల ముద్ర. ఏమిటి అధరం? అధరాలు మధురం అనుకోకండి. లిప్ ఎందుకు ఇచ్చాడంటే దేవుని గురించి నువ్వు చెప్పడానికి. పెదవి మీద ముద్ర ఒకటే, దేవుడు ఒకడే.